యేసు మరలా వంగి నేల మీద వ్రాయుచుండెను. ఆమెన్. ప్రభు అయిన క్రీస్తు వారు నేల మీద ఏమి వ్రాసి ఉన్నారు, ఎవరిని క్షమించి ఉన్నారు, ఎవరిని బట్టి అలా రాసి ఉన్నారో మనము ధ్యానించుకుందాము. యోహాను సువార్త 8వ అధ్యాయంలో చూసుకున్నట్లయితే ఒక స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడి ఉన్నది. కాబట్టి బోధకుని యేసుక్రీస్తు దగ్గరకు శాస్త్రులు, పరిసయ్యులు ఆ వ్యభిచారం చేస్తున్న స్త్రీ ఒక్కదాన్ని మాత్రమే తీసుకొచ్చి ఉన్నారు. నేనంటాను, స్త్రీ మాత్రమే వ్యభిచారము చేసి ఉన్నదా లేదా పురుషుడు కూడా వ్యభిచారము చేసి ఉన్నాడా? వాడిని కూడా తీసుకుని రావాలి కదా ప్రభు అయిన క్రీస్తు.